గమనించుకోవాల్సిన అవసరం ఉంది. మొన్నటిదాకా కూటమి ప్రభుత్వం ఏర్పడే ముందు వరకు కూడా, నేను ఎమ్మెల్యే అయ్యే ముందు వరకు కూడా ఈ ఊర్లో మంచి స్కూల్ ఏమన్నా అంటే ఏదో ప్రైవేట్ స్కూల్ పేరు, ఆ స్కూల్ పేరు, ఈ స్కూల్ పేరు చెప్పేవాడుగా. ఈరోజు పట్టుదలగా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలతో, ఉప ముఖ్యమంత్రి గారి ఆలోచనలతో, వైద్య శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆలోచన విధానంతో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైనా మంచి స్కూళ్ళు ఉన్నాయి అంటే అది ప్రభుత్వ స్కూళ్ళుగా ఈరోజు పరిగణించబడతా ఉన్నాయి. ఇది మీరందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మనకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఎప్పుడన్నా చూస్తే ప్రభుత్వ స్కూళ్ళల్లో పిల్లలు చేరేవాళ్ళు కాదు, ఎప్పుడు పోయినా ఖాళీలు ఉండేటివి. అదే ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తే మా దగ్గర సీట్ లేదు, మాది చాలా గొప్ప స్కూలు, మాది చాలా పెద్ద స్కూలు, మాకు అది ఉంది ఇది ఉంది అని చెప్పుకొని సీట్లు లేవని వెనకాల పంపించేవాళ్ళు. ఇది మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా మీరు ఏ ప్రభుత్వ పాఠశాలకి వెళ్ళినా మా దగ్గర సీట్లు లేవండి అని చెబుతా ఉన్నారు. అంతమంది పిల్లలు వచ్చి ప్రభుత్వ బడుల్లో చేరుతా ఉన్నారు. మీరు ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తే బార్లా తెరిచి తలుపులు, మీరు ఎప్పుడు వచ్చినా చేర్చుకుంటాం, సీట్లున్నాయని చెబుతా ఉన్నారు. ఇది ఒక చరిత్ర అని తల్లిదండ్రులకందరికీ, ఇక్కడున్న పెద్దలకందరికీ చెప్తా ఉన్నా. మనం పత్రికల్లో చూసాం, ప్రభుత్వ స్కూళ్ళు చేరే వాళ్ళ సంఖ్య పెరిగిపోయి మేము స్కూల్లో చేరుతాం, మేము స్కూల్లో చేరుతాం, మేము ప్రభుత్వ పాఠశాలలో చేరుతాం. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా ప్రభుత్వ పాఠశాలలో వసతులు బాగున్నాయి. ప్రైవేట్ స్కూళ్ళతో పోలిస్తే ప్రభుత్వ పాఠశాలలో చదువు బాగా చెప్తా ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళతో పోలిస్తే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉన్నటువంటి శ్రద్ధ ఎక్కువగా ఉంది. అక్కడికంటే ఇక్కడ బుక్కులు బాగున్నాయి, ర్యాంకులు వస్తా ఉన్నాయి. ఒకప్పుడు ప్రైవేట్ స్కూల్లో మాత్రమే ర్యాంకులు వస్తే ఈరోజు చాలా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం, ఆదోనిలో ప్రభుత్వ స్కూళ్ళల్లో అంతా కూడా నేను ఈ మధ్యనే 10వ తరగతిలో పాస్ అయినటువంటి ఎంతో మంది విద్యార్థులు ఇళ్ళకు పోయినాను నేరుగా. ఎందుకు వాళ్ళు ఇళ్ళకు పోయినాను?
వాళ్ళు 600 మార్కులకి 550 మార్కులు, 560 మార్కులు, 570 మార్కులు, 590 మార్కులు ప్రభుత్వ పాఠశాలలు తెచ్చుకున్నారని వాళ్ళందరినీ అభినందించడానికి నేను వ్యక్తిగతంగా పిల్లల ఇల్లు ఇల్లు తిరిగి సుమారుగా 70 మంది పిల్లల ఇళ్ళకెళ్ళి నేను వాళ్ళకు శాలువా కప్పి వాళ్ళని అభినందించాను. ఇది ఎప్పుడైనా చరిత్రలో ఉందా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు మాత్రమే ఇవి జరుగుతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మాత్రమే ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. ఈ ఒక్క స్కూల్కి, నెహ్రూ మెమోరియల్ స్కూల్కి పిల్లల కోసం ఏం చేస్తున్నామో ఒక్కసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నెహ్రూ మెమోరియల్ స్కూల్ లాగా ఆదోనిలో 130 స్కూళ్ళు ఉన్నాయని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ 130 స్కూళ్ళల్లో 30,000 మంది పిల్లలకు పైగా చదువుతా ఉన్నారు. అదే సందర్భంలో ఆదోనిలో 150 ప్రైవేట్ స్కూళ్ళుంటే వాటిల్లో చదువుకుతున్న పిల్లల సంఖ్య కేవలం 20,000 మాత్రమే అని మీకు చెప్తా ఉన్నా. అంటే ఆదోనిలో ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుతున్న పిల్లల సంఖ్య కంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుతున్న పిల్లల సంఖ్య చాలా ఎక్కువగా ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆదోనిలోని ప్రభుత్వ పాఠశాలన్నింటిలో ఈ 130 పాఠశాలలలో 500కు పైగా ప్రభుత్వ టీచర్లు ఉన్నారు. మీరు ఎక్కడన్నా ప్రైవేట్ స్కూల్కి పోండి, టీచర్లను చూపిస్తామంటే వాళ్ళు 2 ఏళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు, 3 ఏళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు బిక్కు బిక్కుమని అక్కడ పని చేస్తా ఉంటారు. అదే పాఠశాల, ప్రభుత్వ పాఠశాలకు రండి, ఇక్కడున్న టీచర్లను ఒక్కసారి చూడండి. ఏ టీచర్కైనా సరే చూడండి, 25 సంవత్సరాల కంటే తక్కువ అనుభవం ఎక్కడా లేదు. ఇంతమంది టీచర్లు ఏ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నారో చూపించాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. అనుభవం ఉన్న టీచర్లు 500 మంది టీచర్లని ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో పెట్టి చదువు చెప్పిస్తా ఉన్నాం. ఇప్పుడు మెగా డిఎస్సి అనే పేరు మీద కొత్తగా టీచర్ ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. ఆ టీచర్ ఉద్యోగాల ద్వారా కేవలం ఆదోనిలోనే 700 మంది కొత్త టీచర్లు వస్తారని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. కొన్ని చోట్ల ఇప్పుడు టీచర్లు తక్కువగా ఉన్న మాట వాస్తవమే. వీటిలన్నింటినీ పూరించడానికి ఆదోనిలో ఉన్నటువంటి స్కూళ్ళన్నింటిలో కూడా కొత్తగా వచ్చే టీచర్లని నింపి ప్రతి పిల్లవాడికి కూడా మంచి పాఠాలు చెబుతామని మీ అందరికీ మేము హామీ ఇస్తా ఉన్నాం. మీరు అనుకోవచ్చు, మన దగ్గరే ఇట్లా ఉన్నారా, బయట ఎట్లా ఉన్నారు అని అడిగితే, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని ఊర్లలో ఉన్న ప్రభుత్వ బడులతో పోల్చుకుంటే మనకు 175 నియోజకవర్గాలుంటే 175 నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల 30,000, 30, 40,000, కొంతమంది 10,000, కొంతమంది 20,000 ఉంటే అలా ర్యాంకులు వేసుకుంటూ పోతే ఆదోనిలో చదువుతున్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు అత్యధికంగా రాష్ట్రంలోనే 3వ స్థానంలో ఉన్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రైవేటు స్కూళ్లను కాదని ప్రైవేటు స్కూళ్ళల్లో పెడితే చదువు కంటే కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువు మా బిడ్డలకు బాగా వస్తుందని ఆదోని ప్రజలు నమ్ముతున్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. అందువలనే ప్రైవేటు స్కూళ్ళు 150 ఉంటే దాంట్లో 20,000 మంది చదువుతా ఉన్నారు. ప్రభుత్వ బడులు 130 ఉన్నా దాంట్లో 30,000 మంది చదువుతున్న విషయాన్ని మీరు గమనించాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. మీకు ఈ మధ్యనే పాఠశాలలన్నింటినీ కూడా పునర్వ్యవస్థీకరించారు. ఎందుకు చేయాల్సి వచ్చింది ఈ పని కూడా మీకు తెలియాలి. గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో 5 ఏళ్లు విద్యను పట్టించుకున్న పాపాన పోలే. స్కూళ్ళు ఏమవుతా ఉన్నాయి, స్కూళ్ళల్లో కనీసం టీచర్లు ఉన్నారా లేదా, వసతులు ఉన్నాయా లేదా, పిల్లలకు మనం ఏం చేస్తున్నామని ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్టించుకుంది లేదు. అప్పుడు విద్యాశాఖ మంత్రి ఎవరంటే కూడా ఎవరికీ తెలియదు.
ఏ రోజు కూడా ఏ స్కూల్కి వచ్చి కూడా మనం ఈరోజు ఏదైతే తల్లిదండ్రులతో పేరెంట్స్ మీటింగ్ చేసుకుంటున్నామో అట్లాంటిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిందా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఎప్పుడు జరగలేదని మీకు చెబుతా ఉన్నా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే, నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాతనే ఈ విద్యకి మంచి రోజులు వచ్చినాయి. ప్రభుత్వ బడులకు, ప్రభుత్వ కళాశాలలకు మంచి రోజులు వచ్చాయన్న విషయాన్ని మీకు తెలియజేయడానికే ఈ రోజు నేను మీ ముందున్నాను. ఒక్కసారి ప్రభుత్వ బడులలో పిల్లలకి ఏ రకమైన సదుపాయాలు ఇస్తా ఉన్నాం, బయట ఏ విధంగా లేవు అన్న విషయాన్ని కూడా ఒక్కసారి ఇక్కడ వచ్చినటువంటి తల్లిదండ్రులు కానీ పుర ప్రముఖులు కానీ అర్థం చేసుకోవాలి. నేను ఇంతకు ముందే చెప్పాను, అనుభవం ఉన్న టీచర్లు ప్రభుత్వ బడిలో ఉంటారా, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉంటారా? మీరు చెప్పాలి. ప్రభుత్వ పాఠశాలల్లో అనుభవం ఉన్న టీచర్లు ఉన్నారా, ప్రైవేట్ స్కూల్లో అనుభవం ఉన్న టీచర్లు ఉన్నారా? ప్రభుత్వ పాఠశాలలోనే ఉన్నారు. మీరు ఇప్పుడే చూశారు, పిల్లల కోసం ఒక బ్యాగు.